Audio Jungle.
మీరు వెనక్కి రండి, మీరు వెనక్కి రండి. రా స్వామి, వెనక్కి రా. అందరూ బాగుంటుంది. ఇంకేంటి
రఫీ ఆడ చూసుకోరా మొత్తం ఆడ.
స్వామి.
ఇందో మేస్త్రి తీసుకో నువ్వు. రండి ఇవ్వండి. చాలా ఒకటి ఇవ్వండి. డీడీ గారు రండి. ఇట్లాగే ఇవి అభివృద్ధి సంక్షేమం మీద రెండు కళ్ళు పెట్టడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారికి అభివృద్ధి సంక్షేమం రెండు కళ్ళు. పేద ప్రజలకు అదేవిధంగా రాష్ట్రాన్ని భారతదేశంలోనే ఒక ఆదర్శ రాష్ట్రంగా తీర్చిదిద్దాలనే ఉద్దేశం అన్ని విధాలా జగన్మోహన్ రెడ్డి గారు అందరు ముఖ్యమంత్రుల కన్నా కూడా మన రాష్ట్రంలో సంక్షేమ పథకాలకు శ్రీకారం చుట్టి పేద ప్రజలకు అన్ని వర్గాల వారికి అండగా నిలిచినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. రాష్ట్ర ప్రజలందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారిని ఆశీర్వదిస్తున్న విషయం కూడా అందరికీ తెలిసిందే. ముఖ్యంగా ఈరోజు కోవూరు పట్టణంలో 1,08,00,000తో ఉప ఖజానా కార్యాలయం భవనానికి నా చేతుల మీదుగా శంకుస్థాపన చేయించారు. టెండర్స్ కూడా అయిపోయినాయి, పనులు ప్రారంభిస్తాం. బుచ్చిరెడ్డిపాళెం టౌన్లో కూడా 1,08,00,000తో శాంక్షన్ చేయించాము. స్థలం సమస్య వల్ల కొద్దిగా ఆగుంది, అది కూడా ఒక వారం రోజుల్లో క్లియర్ చేసి ఇది కూడా టెండర్స్ పిలిచి ఈ వర్క్ కూడా ప్రారంభిస్తామని చెప్పి తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించిన మా ట్రెజరీ డిపార్ట్మెంట్ డీడీ గారు, ఈఈ గారు అందరికి కూడా నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మాకు ట్రెజరీ భవనాలు అన్నటువంటిది ఒక 8 భవనాలు ఆల్రెడీగా శాంక్షన్ అయినాయి. దాంట్లో మేము 4 భవనాలు ఆల్రెడీగా కంప్లీట్ చేసుకున్నాము. ఈ గవర్నమెంట్ ఫీల్డ్లోనే 4 భవనాలు కూడా ఆల్రెడీగా శంకుస్థాపన అయిపోయేసి ఓపెన్ అయ్యి అవి ఆల్రెడీగా ఈరోజు అక్కడి నుండి ఫంక్షన్స్ కూడా నడుస్తున్నాయి, ట్రెజరీ ఫంక్షన్స్. అదేవిధంగానే ఈ కోవూరు పట్టణంలో కూడా ఉప ఖజానా కార్యాలయానికి 1.08 క్రోర్స్తో గవర్నమెంట్ శాంక్షన్ చేయడం జరిగింది. చేయడమే కాకుండా ఆల్రెడీగా టెండర్స్ కూడా అయిపోయినాయి. వర్క్స్ కూడా రేపు నుండి కమెంట్స్ అవుతాయి. ముఖ్యంగా ఇక్కడ ఈ స్థలంలో కింద ఉన్నటువంటి 2 ఫ్లోర్స్ ఉంటాయి, first floor and second floor. కింద ఫ్లోర్లో వచ్చేసి 2400 SFTతో కింద కన్స్ట్రక్షన్ చేయబడుతుంది. కింద కన్స్ట్రక్షన్ మెయిన్లీ మాకు ఉన్నటువంటి గ్రివెన్స్ వచ్చి పెన్షనర్స్, ఆల్ పెన్షనర్స్ అందరూ వాళ్ళు ఏవైనా యాన్యువల్ వెరిఫికేషన్ సర్టిఫికేట్లు కానీ, తర్వాత వాళ్ళకు ఉన్నటువంటి సమస్యలు చెప్పుకోవడానికి కింద వాళ్ళకందరికీ సిట్టింగ్ అరేంజ్మెంట్ కూడా ఉంటుంది రౌండ్గా. అక్కడ ఒక ఆఫీస్ రూము, వాళ్ళకి టాయిలెట్స్ కూడా ఏర్పాటు చేయబడుతుంది. మెన్స్కు జెంట్స్కు సపరేట్ టాయిలెట్స్ ఉంటాయి పెన్షనర్స్ అందరికీ కూడా కింద. అదేవిధంగా పైన మాకు ఆఫీస్ రూమ్, మా ఆఫీస్కి సంబంధించి పైన కూడా 2400 SFTతో పైన కూడా నిర్మించడం జరుగుతుంది. అక్కడ మా స్టాఫ్ అందరికీ కూడా ఖజానా అధికారికి సపరేట్గా ఉంటుంది. అదేవిధంగా మిగిలిన స్టాఫ్కు ఒక స్ట్రాంగ్ రూము, ఇవన్నీ కూడా ఆ పైన ఉన్నటువంటి స్ట్రక్చర్లో ఏర్పాటు చేయబడుతుంది అని తెలియజేస్తున్నాము. Thank you.